హాయ్.
హాయ్.
ఎట్లున్నాయి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్?
మామూలుగా లేదు.
అంతేనా?
ఎన్టీఆర్ అంటే మ్యాన్ ఆఫ్ the masses. జై ఎన్టీఆర్.
అంటే ఏమో మరి janhvi kapoor డామినేట్ చేస్తారు ఎన్టీఆర్ అని అంటున్నారు, ఏమంటారు?
ఎన్టీఆర్ డాన్స్ డామినేట్ చేసేట లేరు.
మీరందరూ మాస్ కల్ట్ ఫ్యాన్స్ అనుకుంటా.
మాస్ కల్ట్ పగిలిపోతాయి.
అంతేనా?
లోపల తగలబడాలి.
టీ షర్ట్ మీద కూడా ఎన్టీఆర్ ఉన్నాడు అంటే ఎంత కల్ట్ ఫ్యాన్స్ అర్థమవుతుంది.
అంతే, ఎన్టీఆర్. 10 రోజుల ముందు నుంచే తెప్పించి పెట్టుకున్నా సినిమా రోజుకి. 10 రోజుల ముందు నుంచే సినిమా కోసం వెయిటింగ్.
ఎలా ఉంది మూవీ?
సూపర్ ఉన్నది.
ఎట్లుంది మూవీ?
బాగుంది. Super movie, super.
ఎలా ఉంది మూవీ? Not bad. Cinema ఎట్లుంది? ఎలా ఉంది మూవీ?
Too good.
Too good. ఎలా ఉంది మూవీ?
Blockbuster, blockbuster బాగుంది.
నిజంగా బాగుంది మూవీ. ఏం బాగుంది మూవీలో? ఏం బాగుంది?
లాస్ట్ రాజమౌళి కాపీ లాగా ఉంది.
మూవీ చూసారా?
చూసానాగా.
ఎట్లుంది movie?
Super hit, super super hit cinema. అసలు రాజమౌళి శ్రీత్ ఎండ్ అయిన ఫస్ట్ ఫిలిం ఇదే.
అంతేనా?
అదే ఆ ఎలివేషన్స్ కి మాత్రం వేరే లెవెల్ అసలు నిజం.
కాదు.
కానీ లోపలికి వెళ్ళిన తర్వాత koratala ఫిలిం అంటే ఎవరు నమ్మరు.
అనిరుద్ బక్కడు బాగా కొట్టిండు, మా బక్కడు బాగా కొట్టిండు అంతే.
koratala shiva ఫిలిం అంటే ఎవరు నమ్మరు. సినిమా విషయం వరకు అట్లా డౌట్ఫుల్ గా మొత్తం క్లారిటీ మంచిగా ఉంది. ఎలివేషన్స్ కి హైలైట్.
కొరటాలంటే ఇది, కొరటాలంటే ఇది ఆచార్య కాదు, ఏం కాదు. ఆ ఆచార్య అసలు ఎట్లా స్టోరీ అంటారు, అది కాదు, అది తీలే అసలు, అసలు కొరటాల తీలే అది.
ఇది ఒకటి ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ ఫ్యాన్ చెప్పగలరు, కాలర్ వేసుకొని చెప్పారు బ్లాక్ బస్టర్ మూవీ అని.
ఇది కొరటాలంటే కాలర్ బ్రో.
ఆమె రోల్ కొంచెమైనా కానీ ఆమె కాడికి రోల్ మొత్తం మంచిగా చేసింది.
అంతేనా?
ఆమె రోల్ మాత్రం బాగుంది, బాగుంది.
ఎన్టీఆర్ డాన్స్ మ్యాచ్ చేసిందా janhvi kapoor?
అంత లేదు.
సరే, మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఏ హీరోయిన్ అయినా చేయలేరు.
ఎన్టీఆర్ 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 ని మ్యాచ్ చేయాలంటే చాలా కష్టం అండి.
ఆ అన్నానికి ఫేస్ కట్ ఇచ్చే వేరే వాల్యూ వేరే మనది.
అంటే ఎన్టీఆర్ చెప్పారు కదా కాలర్ ఎగరేస్తేలా చేసిన ఫ్యాషన్, ఎట్లుంది మరి?
కాలర్ కాదు, షర్ట్ ఎగరేయచ్చు మొత్తం.
ఎగరేసి చెప్తున్నాం, బ్లాక్ బస్టర్ మూవీ అంతే. ఒక్క మాట్లాడే బ్లాక్ బస్టర్ మూవీ.
మూవీ ఎట్లుంది?
మూవీ ఇంటర్వెల్ ఫైట్ తప్ప కొంచెం ఎందుకో సైలెంట్ అనిపించింది. ఇంటర్వెల్ ఫైట్ ఒకటే హైలైట్ ఉంది. తర్వాత సెకండ్ హాఫ్ సైలెంట్ ఉంది, మొత్తం సైలెంట్ ఉంది. ఇక హీరోయిన్ అయితే మెయిన్ రోల్ అవసరం లేదు, ఒక సాంగ్ కోసం తప్ప పెద్ద హీరోయిన్ అవసరమే లేదు అందులో. ఏదో ల్యాగ్ ల్యాగ్ చేసి Devara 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 తప్ప అలా Devara 3 400 టైమ్స్ యూజ్ చేసింది అందులో. అసలు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటే అర్థం కాలేదు మాకైతే. మూవీ కేజీఎఫ్ రేంజ్లో ఊహించుకున్నాం కానీ ఎవల్యూషన్స్ ఆ ఫైట్స్ అన్ని ఫైట్స్ తప్ప ఏం లేదు మూవీలో.
సినిమాకి ఏం మైనస్ అయింది అంటారు?
ల్యాగ్ స్టోరీ అనేది 2 పార్ట్స్ తీసిరుగా, అందుకని 2 పార్ట్స్ తీసిరుగా అది మైనస్ అయింది. 2 పార్ట్స్ తీసిరు అందుకు మైనస్ అయింది. నేను బ్లాక్లో కొనుక్కొని మరీ చూసిన, నేను 1600 పెట్టి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యండి అంతే అంత అంటే నేను ఎందుకో మరి మూవీ మాకు ఫ్యాన్స్ని అడగండి, <laughs> మనం ఏం చెప్తాం, ఫ్యాన్స్ని అడగండి.
ఎట్లుంది మూవీ?
సినిమా అదుర్స్ అండి, ఎక్సలెంట్ ఉంది. ఎన్టీఆర్ అన్నకి ఇది back to back 6th movie, అన్ని బ్లాక్ బాస్టర్లే పడుతున్నాయి. ఇది ఇంకా దానికి మించున్నది. కొరటాల గారు is back. ఇంతకుముందు డిజాస్టర్ వచ్చింది, దాని నుంచి ఆయన నేర్చుకుని ఆయన ఏందో నిరూపించిండు. ఇది ఏదో కావాలని ఫ్యాన్స్ అని కాదు, ఖచ్చితంగా ఈవినింగ్ వరకు ఇదే టాక్ ఉండకపోతే అడగండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరైనా చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. అసలు యమ పేసీగా వెళ్ళిపోతుంది. అసలు ఇంటర్వెల్ వరకు నీకు అర్థమే కాదు, అసలు భయంకరంగా ఉంది సినిమా మాత్రం.
బాగుందా?
జస్ట్
ఏం నచ్చింది సినిమాలో?
సౌండ్ సిస్టమ్ ఉంది, అందులో ఏం లేదు.
యావరేజ్. మూవీ ఎలా ఉంది?
అమ్మ బాబోయ్
సినిమా ఎలా ఉంది?
రాబోయ్
బాగుందా బాగాలేదా?
Cinema mental mass.
Movie excuse me, movie
చెప్పు చెప్పు చెప్పు.
movie ఎలా ఉంది?
చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
Devara సినిమా ఎన్టీఆర్ అభిమానులకే కాదు ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది. All time blockbuster. ప్రతి ఒక్కటి ఎన్టీఆర్ మ్యాన్ ఆఫ్ మాస్ అని ఎంట్రన్స్ నుంచి మొదలు పెడితే క్లైమాక్స్ వరకు ఒక రేంజ్. ఓన్లీ కళ్ళతోటే యాక్టింగ్ చేసేగల ఏకైక హీరో మన తెలుగు ఇండస్ట్రీలో అంటే ఎన్టీఆర్. మనం సముద్రం పైన వేసే సీన్లు ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో రానటువంటిది. పెట్టిన ప్రతి రూపాయి మనకు స్క్రీన్ మీద కనబడుతుంది. ఖచ్చితంగా ఓన్లీ తెలుగులో ఒక 500 క్రోర్స్ కొడుతుంది. ఏ ఇండస్ట్రీ తోటి మనకు అవసరం లేదు, ఓన్లీ తెలుగులో 500 క్రోర్స్ కొట్టేంత సత్తా ఉన్న ఏకైక సినిమా మన ఎన్టీఆర్.
janhvi kapoor డెబ్యూట్ ఫిలిం కదా, ఎన్టీఆర్ ని మ్యాచ్ చేస్తుందా?
డాన్స్ లో కొద్దిగా తడబాటు గురైంది కానీ స్టిల్ బట్ ఆమెకు ఎక్కువ స్కోప్ లేనప్పటికీ ఖచ్చితంగా చాలా బాగా చేసింది.
మూవీ చాలా బాగుంది. డైరెక్షన్ కానీ, మొత్తం విఎఫ్ఎక్స్ కానీ, బీజిఎం కానీ, సినిమాటోగ్రఫీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టీజర్ గానే చూసి కొంచెం క్వాలిటీ, ప్రొడక్షన్ క్వాలిటీ బాగుండదేమో అనుకున్నా కానీ లోపలికి వెళ్ళినాక అన్ని టెక్నికల్ ఆస్పెక్ట్స్ లో కానీ, స్టోరీ రైటింగ్ లో కానీ మొత్తం చాలా బాగుంది.
సినిమా ఎట్లుంది?
సినిమా చాలా బాగుంది. ఎన్టీఆర్ కోసం వెళ్ళొచ్చు. అనిరుద్ బీజిఎం టాప్. కాకపోతే క్లైమాక్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యాం.
క్లైమాక్స్ డిసప్పాయింట్ అయ్యారా?
లైట్ గా డిసప్పాయింట్ అయ్యాం.
మరి ఎన్టీఆర్ కాలర్ క్లైమాక్స్ చూపిస్తా అన్నారు.
లేదు లేదు లేదు, అంత లేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ చెప్తున్నాం, ఫస్ట్ హాఫ్ అంతా బాగుంది, క్లైమాక్స్ కొంచెం బాగాలేదు, కొంచెం డిసప్పాయింట్. రేపు కొంచెం స్లో అవ్వచ్చు కానీ అంత పికప్ అవ్వచ్చు త్వరగా.
Anirudh top, NTR top movie.
Janhvi Kapoor NTR debut film కదా?
Janhvi Kapoor too bad, అస్సలు బాగాలేదు అసలు.
అంతేనా?
ఓన్లీ ఫర్ ఎక్స్పోజింగ్ వాడారు అంతే, ఎలా సినిమా ఏం లేదు. ఎన్టీఆర్ మెయిన్ బీజిఎం అంతే, ఇంకేం లేదు.
సైఫ్ అలీ ఖాన్ బాగుందా?
బాగుంది.
క్యారెక్టర్ బాగుందా? బ్రో, మూవీ ఎట్లుంది?
మూవీ అయితే అరుపులమ్మా, సినిమా అయితే సినిమా అంతా అరుపులే. అరుస్తామంటే చూడండి, నా గొంతు కూడా పోయింది, గొంతు పోయేటట్టు అరిసాం సినిమా అంతా. ఫస్ట్ హాఫ్ లో కూర్చోలేదు, సెకండ్ హాఫ్ లో కూర్చోలేదు, రెండు హాఫ్ లోనే మేము లెగ్ సైడ్ నుంచున్నాం. బేసిక్ గా సీట్లు కొనుక్కొని వెళ్ళామే కానీ సీట్లు అయితే కూర్చుంది అయితే లేదు. సినిమా అయితే చాలా బాగుంది. మీరందరూ కూడా సినిమాని థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేస్తే మీ అందరికీ బాగా నచ్చిద్ది కూడా. ఎందుకంటే
కాలర్ ఎగరేసే క్లైమాక్స్ ఉందా?
కాలర్ ఎగరేస్తే క్లైమాక్స్ కాదు కదా, బట్టలు చింపుకునే క్లైమాక్స్ కూడా ఉంటది. ఎందుకంటే సినిమాలో ఒక ట్విస్ట్ వస్తది, ఆ ట్విస్ట్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అది వచ్చే స్క్రీన్ మీద కనపడినప్పుడు, విజువల్ గా కనపడినప్పుడు, మామూలుగా ఒక సీన్ కనపడడం వేరు, అది విజువల్ గా కనపడడం అనేది ఎగ్జైట్ చేస్తుంది. ఆ విజువల్ గా కనపడింది ఈ దేవరా సినిమాతో. డెఫినెట్లీ జనాలకైతే వెళ్ళేటప్పుడు, థియేటర్స్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అదొక ఫీల్తో, ఒక హై నోట్తో వెళ్తారు.